స్కూల్లో పిన్ని last working day, retirement, surprise gift.
అవును, అమ్మకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్.
మరి తనకి నచ్చుతుందా లేదా?
బాబాయ్ రిలాక్స్, పిన్నికి 100% నచ్చుతుంది.
ఓ, అంత షూరా?
పిన్నిలాగే మలబార్ వారు కూడా మంచి మనసుతోనే చూస్తారు. ప్రతి దశలో వారు బాధ్యత వహిస్తారు. సోర్సింగ్ మరియు తయారీ నుండి సేల్స్ వరకు మలబార్ తమ ఉద్యోగుల పట్ల న్యాయమైన కార్మిక పద్ధతులను పాటిస్తుంది. సురక్షితమైన పని వాతావరణాన్ని కల్పిస్తుంది. అంతేకాదు, తమ స్వర్ణకారులకు తగిన రివార్డులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తుంది.
అయితే ఈ మలబార్ నెక్లెస్ నిజంగా తను పాటించే విలువల్ని ప్రతిబింబిస్తుంది.
Malabar Gold and Diamonds, the responsible jeweller.
కొలికేస్తా, నేను కొలికేస్తా.
ఆన్లైన్లో బెట్టింగ్ ఆడి అప్పుల పాలైపోయాను బుల్లిరాజు.
వీడిది ఆన్లైన్ బెట్టింగ్, మరి నాది షేర్ మార్కెట్ మొత్తం పోయింది బుల్లిరాజు.
అర్థమైందిరా, అత్యాశకు పోయి ఆస్తులు అమ్ముకున్నారు అంతేగా.
అవును బుల్లిరాజు.
అవును బుల్లిరాజు.
మీ జనరేషన్కు తొందర ఎక్కువరా, 10 పెడితే 25 వచ్చేయాలి. మీ ఆలోచన కరెక్టే కానీ మీ ఆచరణే తప్పు. మీ మ్యాటర్కి సెట్ అయ్యే మ్యాటర్ ఒకటి చెప్తాను, కాసుకోండి. మొట్టమొదటిసారి Telangana government HMDA Pavani group real estate సంస్థతో కలిసి Pavani royal open plot project చేస్తుంది. త్వరలో ఆక్షన్కి వెళ్తుంది. ఏంటి చూస్తున్నారు? ఆక్షన్కు ముందే యాక్షన్లోకి దిగి పావని రాయల్లో ఇన్వెస్ట్ చేస్తే డబల్ అప్రిషియేషన్ గ్యారంటీడ్.
అల్లుడు చాలా మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఇంజనీర్.
నేను అతని బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను, పర్ఫెక్ట్ మ్యాచ్.
మీరు చేసిన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ సూపర్ అండి. కంగ్రాచులేషన్స్ చెల్లెమ్మ, నీకోసం సంథింగ్ స్పెషల్.
Thank you అన్నయ్య. Wow, stunning.
చెల్లి పెళ్లి కోసం మీరు ఇంత బ్యాక్గ్రౌండ్ చెక్ చేశారు కదండి, ఈ జ్యువెలరీ కోసం నేను కూడా చాలా బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను.
ఏంటి, జ్యువెలరీ కూడా బ్యాక్గ్రౌండ్ చెకా?
మలబార్లో గోల్డ్ మరియు డైమండ్స్ కేవలం అలంకరణకి సంబంధించింది మాత్రమే కాదు, అది రెస్పాన్సిబిలిటీకి కూడా సంబంధించింది.
రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. అంతేకాదు, ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది.
వావ్, డైమండ్స్ చాలా బ్రైట్ గా ఉన్నాయి.
నిజమే, పరీక్షించబడిన ధృవీకరించబడిన సహజ వజ్రాలను మాత్రమే మలబార్ ఉపయోగిస్తుంది. అవి 28 కఠినమైన నాణ్యత పరీక్షలను ఎదుర్కొని ఆమోదించబడిన వజ్రాలు. అన్నిటికంటే మించి నాకు మలబార్లో నచ్చిన అంశం ఏంటంటే, ఎల్లప్పుడూ నైతిక విలువలను పాటిస్తారు. ధర్మబద్ధమైన న్యాయబద్ధమైన పనులు మాత్రమే చేస్తారు. నిజం చెప్పాలంటే మలబార్ ఆభరణాలు పవిత్రమైనవి మరియు స్వచ్ఛమైనవి. అచ్చం మన అందమైన వధువు ఇష్టపడేలా. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.